ఎంపీ వల్లభనేని బాలశౌరి 58వ జన్మదినాన్ని పురస్కరించుకుని కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం జనసైనికుల ఆధ్వర్యంలో జనసైనికులు కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి సందడి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గరికపాటి శివ హాజరయ్యారు. పెడన రైల్వే అండర్ పాస్ నిర్మాణానికి వల్లభనేని బాలశౌరి కృషి ఎనలేనిదని, బందరు పోర్టు అభివృద్ధికి, మెడికల్ కాలేజీకి నిధుల ప్రక్రియ వేగవంతం చేయడంలో ఆయన కృషి ఎంతో ఉందని శివ పేర్కొన్నారు.
చేయి పెట్టమాకండి పెద్ద గురువు గారు.
హ్యాపీ బర్త్డే బాలశౌరి గారు, హ్యాపీ బర్త్డే బాలశౌరి గారు, హ్యాపీ బర్త్డే బాలశౌరి గారు.
పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారి జన్మదినం సందర్భంగా పెడన పట్టణంలో జనసేన నాయకులు, కూటమి నాయకులు ఇంత ఘనంగా జన్మదినం జరపడం చాలా సంతోషంగా ఉంది. ఈ మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు రెండోసారి ఎంపీ అయిన తర్వాత మన పెడన టౌన్ లో ఎంతో కాలం నుంచి అపరిష్కృతంగా ట్రాఫిక్ సమస్యగా ఉన్న రైల్వే గేట్లు, గూడూరు రోడ్లో కానీ పెడన రోడ్లో ఉన్న రెండు రైల్వే గేట్లకి అండర్ పాస్లు శాంక్షన్ చేశారు. తొందరలోనే పనులు కూడా జరుగుతాయి. అలాగే ఎంతో కాలంగా పెడన పట్టణ ప్రజలు ఎదుర్కొస్తున్న హిందూ శ్మశాన వాటిక కాడ నిధులు మంజూరు చేయించి ఇదే ఈ టర్మ్ లోనే కంప్లీట్ చేసే దానికి కృషి చేస్తున్నారు. దీని అందరికీ ఎమ్మెల్యే గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మన పట్టణ నాయకులు అందరూ సహకారంతో ఈ పనులు తొందరగానే కంప్లీట్ అవుతాయని నేను ఆశిస్తున్నాను.
ప్రీతమ నాయకులు వల్లభనేని బాలశౌరి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన శుభాకాంక్షలు. మమ్మల్ని ఆశీర్వదించి ఇక్కడ బాలశౌరి గారి ప్రతినిధిగా వచ్చిన గరికపాటి శివ గారికి మరి మరి మా ధన్యవాదాలు. మన పార్లమెంటరీని చాలా డెవలప్ చేస్తూ ఎంపీ ర్యాంకింగ్ లో ఫస్ట్ ర్యాంకింగ్ సాధించిన వల్లభనేని బాలశౌరి గారు మరి మరి మా ప్రాంతాన్ని ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటూ వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం. జై జనసేన.